స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ధ్యేయం ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ బాధ్యత వహిస్తున్న పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా చీమకుర్తి మండలం తొర్రగుడిపాడు గ్రామంలో సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గ్రామ సభ కార్యక్రమంలో పాల్గొని గ్రామాల్లో సమస్యలు పరిష్కరించి స్వర్ణ గ్రామాలు అభివృద్ధి చేయడమే ప్రభుత్వ ధ్యేయమని ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ సంబంధిత అధికారులకి సమస్యల్ని పరిష్కరించాలని ఆదేశించిన ఎమ్మెల్యే విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో M P D O Raghavendra, secretary Prasad Reddy, parliament secretary Mannam Prasad, Yanam Venkateswarlu, Edlapalli Rambrahmam, Ravipati Rambabu, Arun Koniki Ravi మరియు అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ బ్రిడ్జి కొంచెం ఆ, ఇది ఇక్కడ మన హాస్పిటల్
అంటే ఎన్ఆర్ఈజీఎస్ తెలుసా? ఉపాధి సర్లే, అందరూ కలుస్తాం, చేస్తే చూసాము.
ఆ, ఆ, అదే
అవసరం ఉంటే అవన్నీ రాసి పెట్టుకోండి. ఫస్ట్ ఏది ముఖ్యమో అది ఫస్ట్
రోడ్లు ఇచ్చాడు.
చేద్దామా, ఉండు, తొందర పెట్టుండే. కానీ ఆ ఆ కాలువలో నీళ్ళు అయితే అన్ని దగ్గర ఉండిపోతుంది. సో దానికి ఏదో ఒక ఇంజనీర్స్ ఇంజనీర్స్ అంతా కూర్చొని, ఎందుకంటే ఆ కాలువలు ఉన్నా కానీ ఆ కాలువ మురికి నీళ్ళు ఎక్కడ పోవాలో ఎక్కడ అర్థం కావటం లేదు. దానికి ఒక ప్లాన్ వేసుకొని ఈసారి వచ్చే విధంగా ఇంజనీర్తో ప్లాన్ ఏదైనా ఏదన్నా సింక్ హోల్స్ వేయటమా, ఏదో ఒక ఒక పద్ధతి పెట్టుకొని కమ్యూనిటీ పిట్ సోక్ పిట్స్ పెట్టి ఎండ్ పాయింట్ వేసి కరెక్ట్గా చేస్తే, అలాంటివన్నీ చేసుకొని కరెక్ట్ లెవెల్ చేసుకొని ఈ సైడ్ డ్రైన్స్ కూడా దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టుకొని చేయాలని నా ఉద్దేశం. ఈ గ్రామ సభకి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి కోసం మన పనులు చేసుకుందామని సందర్భంగా తెలియజేస్తున్నాను.